ఫ్రెండ్స్, దీన్ని మెటల్ పేస్ట్ అంటారు. ఈ మెటల్ పేస్ట్ని కిటికీ రెక్కలకి, కిటికీ చట్టాలకి పగుళ్ళుంటే అక్కడ అప్లై చేస్తాం. ఆడికి పగుళ్ళు పగుల్స్ అనేటివి క్లోజ్ అయిపోతాయి. దీన్ని ఎలా కలుపుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటిది దీన్ని ట్యూబ్ అంటారు. ఈ ట్యూబ్ని కొంచెం తీసుకోవాలి. కొంచెం తీసుకొనేసి ఆ మెటల్ పేస్ట్ ఏదైతే ఉందో ఆ మెటల్ పేస్ట్ రెండింటిని మిక్స్ చేయాలి. మిక్స్ చేసేస్తే మనకి ఎక్కడైతే కిటికీ రెక్కలు ఉంటాయో కిటికీ రెక్కలకి అతుకులు కాడ కానీ పగుళ్ళు కాడ కానీ దీన్ని అప్లై చేసేస్తే ఆడికి మనకేంటంటే ఆ సందులు అనేటివి మొత్తం క్లోజ్ అయిపోతాయి, ఇక రావన్నమాట. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ నేను అప్లై అయితే చేస్తున్నాను.